Welcome to Nalla news channel. ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు కర్క నాగరాజు ఆధ్వర్యంలో Baba Saheb Dr B.R Ambedkar సతీమణి రమాబాయి అంబేద్కర్ 126వ జయంతిని మూసాపేట్ గుడ్షెడ్ రోడ్డు అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర దళిత నాయకులు కర్క పెంటయ్య విచ్చేసి ఆమె చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రమాబాయి బాబాసాహెబ్ అంబేద్కర్ను చిన్నప్పుడే వివాహం చేసుకుంది. అంబేద్కర్ ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం రమాబాయి అని వారు పేర్కొన్నారు. బాబాసాహెబ్ విదేశాలలో చదువుతున్న సమయంలో రమాబాయి ఎన్నో కష్టాలతో కుటుంబ భారాన్ని మోసింది అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శారదారెడ్డి, అంబేద్కర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కర్కడాకయ్య, బీసీ నాయకులు బాషెట్టి నరసింగారావు, కర్క నర్సయ్య, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కర్క నిఖిల్, కర్క చిన్న సాయి, సదా మహేష్, జగన్, గోపాల్, నర్సింగ్ ఖాన్, బాషా, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.